ఒగ్గు కథ కళాకారుడు మిద్దెరాములు 10వ వర్ధంతి సందర్భంగా చందుర్తి ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయులు నివాళులర్పించారు. ఈరోజు చందుర్తి ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో మిద్దెరాములు 10వ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. మిద్దెరాములు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయుడు విక్కుర్తి లక్ష్మీనారాయణ, ఉపాధ్యాయులు కంటె మల్లయ్య, రమేష్, లక్ష్మీనారాయణ, దేవరాజు తదితరులు పాల్గొన్నారు.
సంప్రదాయాలు
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. ఒగ్గు కథ నైపుణ్యం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. మిద్దెరాములు ఒగ్గు కథ
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై హో మిద్దెరాములు, జై హో మిద్దెరాములు, వర్ధిల్లాలి తెలంగాణ ఒగ్గు కథ వైభవం,
జై హో, జై హో. జై హో, జై హో. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి తెలంగాణ ఒగ్గు కథ వైభవం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై హో మిద్దెరాములు, జై హో మిద్దెరాములు.
జై హో, జై హో. జై హో, జై హో.
ఈరోజు జానపద కళాబ్రహ్మ, ఒగ్గు కథ పితామహుడు, అంతర్జాతీయ ఒగ్గు కథకు మరి తెలంగాణకు వన్నె తెచ్చినటువంటి మిద్దె రాములు గారి 10వ వర్ధంతి సందర్భంగా ఈరోజు చందుర్తి మండలంలో ఉన్నత పాఠశాలలో వారికి ఘన నివాళి అర్పించడం జరిగింది. నిజానికి ఒగ్గు కథ అంటే మిద్దె రాములు, మిద్దె రాములు అంటేనే ఒగ్గు కథ. ఎందుకంటే ఈరోజు ఆయన నిరక్షరాస్యుడు అయినప్పటికీ చిన్నతనంలో మరి బీరయ్య కథ అనేది కుర్మ గొల్లవారికి ఆరాధ్య దైవం. జాతరలో ఆయన విని ఆకర్షితుడై వాళ్ళ టీంలో మరి చేరి ఒగ్గు కథను స్వయంగా నేర్చుకొని మరి దానికి వన్నె తెచ్చిండు. చిన్నప్పుడు కూలీ నాలి పనులకు వెళ్ళే పరిస్థితి, కాళ్ళ గజ్జలు కట్టే పరిస్థితి లేనప్పుడు తుమ్మకాయ గజ్జలతోని మరి ఇంటిలో ఉన్నటువంటి తలుపులు వేసుకొని ఆముదం దీపం వెలుగులో మరి గోడలకు నాట్య భంగిమలు చూసుకొని కళా నైపుణ్యంగా మరి నాట్య నృత్యాన్ని ప్రదర్శించినటువంటి వ్యక్తి మరి మిద్దె రాములు గారు. మరి ఈరోజు మారిషస్లో మరి మూడో ప్రపంచ తెలుగు మహాసభలు కూడా మరి తెలంగాణ తరపున వెళ్ళడం, అక్కడ ప్రధాన అనిరుద్ జగన్నాథ్ ద్వారా మరియు గవర్నర్ రంగస్వామి ద్వారా ప్రశంసలు పొందినటువంటి వ్యక్తి మరి మిద్దె రాములు గారు. మరి ఇప్పటికీ ఒక 30,000 పైగా ప్రదర్శనలు ఇచ్చి 2,000 పైగా శిష్యరికం ఉండి మరి ఆకాశవాణి, దూరదర్శన్ కూడా 200 పైన మరి ప్రోగ్రాంలు ఇవ్వడం, మరి ఆంధ్రప్రదేశ్ టైంలో మరి వయోజన విద్య గురించి అక్షరాస్యత మీద మరి అనేకమైనటువంటి ప్రోగ్రాం చేసినటువంటి మిద్దె రాములు మరి ఈరోజు మనకు తెలంగాణకు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తేవడం నిజంగా గర్వకారణం. వారికి వెంటనే ప్రభుత్వము మరి పద్మశ్రీ బిరుదుతో పాటు డాక్టరేట్ ప్రకటించాలని ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం.